తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీపై ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని ప్రకటించడం జరిగింది. ఎన్నికల హామీకి అనుగుణంగా రెండు లక్షల వరకు రైతులకు రుణాలను మాఫీ చేసి తీరుతామని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీనికి ముప్పై వేల కోట్లకు పైగా అవసరమయ్యే అవకాశం ఉంది. దీనికోసం రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధుల సమీకరణకు దృష్టి సారించింది. రైతు సంక్షేమ కార్పొరేషన్ ద్వారా రైతుల అప్పులను బదలాయించుకొని ప్రభుత్వం వాయిదా పద్ధతిలో బ్యాంకులకు చెల్లిస్తుంది. దీనికోసం జూన్ నాలుగు తర్వాత అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి దానికి చట్టబద్ధత కల్పించనున్నారు. రైతు రుణమాఫీపై ప్రభుత్వం ఒక స్పష్టతనిచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదవ తేదీ లోపు వారికి తీసుకున్న రుణాలకు మాఫీ వర్తిస్తుందని స్పష్టతనిచ్చింది. ఈ కాలాన్ని పంటల రుణమాఫీ కాలంగా ప్రభుత్వం నిర్ణయించింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.